విజయవాడలో గతంలో ఎన్నడూ చూడని వరద పరిస్థితులు కనిపించాయి. ఇళ్లన్నీ వరద నీటిలో మునిగిపోయాయి. ప్రకృతి బీభత్సానికి, వరుడి ప్రకోపానికి బెజవాడ నగరం మొత్తం వణికిపోయింది. ఎన్నడూ లేనంతగా ఇప్పుడే విజయవాడ ఎందుకు వరదలతో మునిగిపోయిందనేది అందరూ కూడా ఆరా తీస్తున్నారు. విజయవాడ నగరం ఇటు బుడమేరు, అటు కృష్ణానది మధ్యలో ఉంటుంది. దాంతో వరద మొత్తం నగరాన్ని ముంచేసింది. ఎక్కడ చూసినా నీళ్లే కనిపిస్తున్నాయి. గత 3 రోజులు బెజవాడ ప్రజలు నరకం చూశారు. సింగ్ నగర్, వాంబే కాలనీ, మార్కండేయదేవి నగర్ ఇలా ఎటు చూసినా వరద నీరే కనిపించింది. విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. గంటల పాటు పవర్ కట్ అవ్వడంతో సెల్ ఫోన్ టవర్స్ పనిచేయలేదు. మొత్తంగా చెప్పాలంటే విజయవాడలోని పలు ప్రాంతాలకు బాహ్య ప్రపంచంతో సంబంధాలే తెగిపోయాయి. కొన్ని ప్రాంతాల్లో ఏకంగా మొదటి అంతస్తు వరకు వరద నీరు చేరింది. గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వారిని భవనాలపైకి అధికారులు తరలించారు. మరికొందరిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఇప్పటికీ అక్కడ పడవలతోనే ఆహారం సరఫరా చేస్తున్నారు. కొన్ని చోట్ల డ్రోన్ల ద్వారా అందిస్తూ ఉన్నారు. హెలికాప్టర్లు, బోట్లు, ఎన్డీఆర్ఎఫ్ టీంలు, ప్రభుత్వ సిబ్బంది, స్వచ్ఛంద సేవా సంస్థలు విజయవాడను ఆదుకోవడానికి అందరూ రంగంలోకి దిగారు. అయితే ఇంతలా విజయవాడ మునగడానికి బుడమేరు వాగు కారణమనేదే ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రశ్న. గత కొంతకాలంగా బుడమేరులో తీవ్ర స్థాయిలో జరుగుతున్న ఆక్రమణలే ముంపుకు కారణమయ్యాయని నిపుణులు, ఉద్యోగులు అందరూ కూడా చెప్తూ ఉన్నారు. బుడమేరు ఖమ్మం జిల్లాలో పుట్టి ఖమ్మం ఉమ్మడి కృష్ణా జిల్లాలోని 170 కిలోమీటర్ల దూరం ప్రయాణించి అతిపెద్ద మంచినీటి సరస్సు కొల్లేరుకు నీరందించే ప్రధాన నీటి వనరుల్లో ఒకటి. ఇప్పుడు దాన్ని మొత్తం కూడా చాలా వరకు పూడిక చేసి అక్కడ ఇల్లు నిర్మాణాలు చేపట్టారు. ఇదే ఇప్పుడు విజయవాడను ముంచేసిందని చెప్పాలి. విజయవాడ నగరం పక్క నుంచి ప్రవహించే కృష్ణానది కన్నా నగరం మధ్య నుంచి ప్రవహించే బుడమేరు వల్లే విజయవాడకు ఎక్కువ ముప్పు ఉందని ఎప్పటి నుంచో హెచ్చరిస్తూ వస్తున్నారు నిపుణులు. తాజాగా ఈ వర్షాలు, వరదలతో అది మరోసారి నిరూపితమైంది. సాధారణంగా బుడమేరు వర్షాకాల గరిష్ట ప్రవాహం చూసుకుంటే 11,000 క్యూసెక్లు మాత్రమే ఉంటుంది. గతంలో 2005 సంవత్సరంలో 70,000 క్యూసెక్లు ప్రవహించింది. అదే తొలిసారి బెజవాడ నీట మునిగింది ఆ సమయంలో. దీనిపై అప్పట్లో పెద్ద ఎత్తున ఆందోళన వచ్చింది. ఈ సమస్య పరిష్కారం కోసం ప్రభుత్వం ఆపరేషన్ కొల్లేరు చేపట్టింది. దీన్ని ప్రారంభించి సుమారు 20 ఏళ్ళు అవుతోంది. కానీ అది ఇంకా పూర్తి కాలేదు. ఇదిలా ఉంటే ఇప్పుడు బుడమేరు మొత్తం ఆక్రమణలతో నిండిపోయింది. చెప్పాలంటే చాలా వరకు ఆక్రమణలే చేసేశారు కొందరు వ్యాపారులు, అక్కడ నిర్మాణాలు చేసేవారు. ఆపరేషన్ కొల్లేరు కూడా పూర్తిగా పక్కదారి పట్టింది. పోలవరం ప్రాజెక్టులో భాగంగా 2007, 2008లో పోలవరం కుడి కాలువలోకి బుడమేరు ప్రవాహాన్ని మళ్లించారు. అయితే కృష్ణానది ఎగువ నుంచి వరద కొనసాగినప్పుడు అందులో బుడమేరు నీటి ప్రవాహం చేరే అవకాశం ఉండదు. బుడమేరును పోలవరం కుడి కాలువలో కలిపినా ఆ కాలువ గరిష్ట ప్రవాహం కూడా 37,500 క్యూసెక్కులు. బుడమేరు వరద ప్రవాహానికి అనుగుణంగా కాలువలు ఏర్పాటు చేయకపోవడం కూడా ఇబ్బంది కలిగింది. బుడమేరుకు వస్తున్న అత్యధిక వరద మొత్తం కొల్లేరులో కలవాలి. కానీ వరద ఎక్కడికక్కడే పోటెత్తింది ఈసారి. 2005లో చేపట్టిన బుడమేరు డైవర్షన్ పనులు ఆ తర్వాత అటకెక్కాయి. బుడమేరు విజయవాడ పట్టణంలోకి రాకుండా నిర్మించిన కరకట్టను ధ్వంసం చేస్తూ నిర్మాణాలు కూడా కొందరు కొనసాగించారు. రాష్ట్రం రెండుగా విడిపోయిన తర్వాత విజయవాడ నగరంలో కొత్త కొత్త కాలనీలు ఏర్పడ్డాయి. రియల్ ఎస్టేట్ బూమ్ వచ్చింది. అక్కడ డబుల్గా రేట్లు పెరిగిపోయాయి. ఈ 20 ఏళ్లలో జరిగిన నిర్మాణాల మూలంగా కనీసం బుడమేరు కరకట్ట ఆనవాళ్లు కూడా లేకుండా చేశారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు.
దీంతో ఈ నిర్లక్ష్యానికి ఫలితం తాజా వరదలనేది స్పష్టంగా కనిపిస్తోంది. విజయవాడ మరోసారి ఇలా నీట మునిగింది. సాధారణంగా బుడమేరులో వరద ప్రవాహం చాలా తక్కువగా ఉంటుంది. ఇందులో 11,000 క్యూసెక్కుల నీరు ప్రవహిస్తుంది. ఆధునీకరణ పనుల్లో భాగంగా బుడమేరు సామర్థ్యాన్ని 17,000 క్యూసెక్కుల వరకు పెంచేలా ప్లాన్ రూపొందించారు. కానీ ఇప్పుడు ఏకంగా ఒక్కసారే 45,000 క్యూసెక్కుల వరద వచ్చినట్టు లెక్కలు చెప్తున్నాయి. అయితే ఎప్పటికైనా కన్ను తెరవకపోతే భవిష్యత్తులో ఇది మరిన్ని ప్రమాదాలకు దారితీస్తుందంటున్నారు నిపుణులు. నుంచి.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.